మా వాడు ఉన్నాడు, మా వాడు జగన్, వాడు వస్తే మేము చచ్చిపోతాం సార్. ఏమి వచ్చేళ్ళా సచ్చెల్లా పోయేళ్ళా. అందుకని నేను మీకు అందరూ చెప్తున్నా, మనిషి అన్న తర్వాత ఎక్కడో చోట లోటుపాట్లుంటాయి, తప్పులుంటాయి. ఈయనలో కూడా ఎక్కడో చోట తప్పులుంటాయి, ఎంచితే లోటుపాట్లు కూడా మనకు తెలుస్తాయి. కానీ అల్టిమేట్గా నేను ఇవాళ పోలవరాన్ని పూర్తి చేయాలనేటటువంటి మనసు ఈయనలో ఉంది. అది 18, 19లో కంప్లీట్ చేయడం నేను అనుకుంటున్నా. మరి ఎక్స్ట్రాడినరీ పవర్స్, ఎక్స్ట్రాడినరీ కృషి ఉండి ఎక్స్ట్రాడినరీగా మీకు డబ్బు వస్తాయి తప్ప కావు. అందుకని నేను మనవి చేస్తున్నా అందరికీ, నాయనా మన ఇబ్బందులు ఏమున్నా ఎక్కడో తప్పులో ఒప్పులో ఉంటాయి, ఎవరిలో లేవయా తప్పొప్పులు. దాంట్లో ఎంత ప్రమాదకరమైన తప్పు ఉంది ఒప్పు ఉంది అని చూడాలి. అల్టిమేట్గా మనకేం జరుగుతున్నటువంటి మాట చూడాలి. అల్టిమేట్గా చంద్రబాబు నాయుడు 19వ సంవత్సరంలో కూడా ముఖ్యమంత్రి అయితే తప్ప నాయుడు అల్లాడి చచ్చిపోతావు, ఆకులు లేకుండా, ఆకులు తినలేకుండా అల్లాడి చచ్చిపోతావు. కాబట్టి ఏది ఏమైనా సరే మీ లోకల్ ఎమ్మెల్యేల సంగతి చాలా చాలా ఉంటుంది, వాళ్ళని కూడా పట్టించు.